దేవుని సంఘములో ఏ పరిచర్య అయినా పరిశుద్ధతతో ముడిపడి ఉంటుంది. ఏ పరిచర్య అయినా అంటే ప్రసంగం చెప్పే వాళ్ళకు ఒక ప్రమాణం, పాటలు పాడే వాళ్ళకు ఒక ప్రమాణం, ప్రార్థన చేసే వాళ్ళకు ఒక ప్రమాణం, అట్లా ఉండదు. అందరూ మందిరంలో ఉంటారు. మందిరానికి అనుకూలమైన వాతావరణం ఏంటి? పరిశుద్ధత. ఎక్కడుందా మాట? 93వ కీర్తన 5వ వచనం, యెహోవా ఎన్నటెన్నటికీ పరిశుద్ధతయే నీ మందిరమునకు అనుకూలం. కాబట్టి దేవుని మందిరంలో పరిశుద్ధత అనేది బేసిక్ క్వాలిటీ. ఇది ఆత్మ సంబంధమైంది. ఇంకా ఏముండాలి పాటలు పాడే వాళ్ళకి? మొదటిగా రక్షణ అనుభవం ఉండాలి. గుడ్, రక్షణ అనుభవం అది బేస్గా పెట్టుకోవచ్చు. రక్షణ పొంది ఉండాలి, మంచి లక్షణం. తర్వాత పరిశుద్ధతను కాపాడుకుంటూ ఉండాలి. తర్వాత వాక్యములో ఆనందించే లక్షణం అయి ఉండాలి. గుడ్, వాక్యములో ఆనందించే లక్షణం అయి ఉండాలి. పాటలు పాడిన తర్వాత ఈ పాటలు పాడిన వాళ్ళు స్టేజ్ కిందకి దిగెళ్ళి దమ్ము కొట్టేవాళ్ళు కొంతమంది ఉంటారు. మనుషుల్లో కూర్చొని ఇష్టానుసారంగా జోకులు వేసుకునేవాళ్ళు కొంతమంది ఉంటారు. అసలు వాళ్ళు ఎందుకు పాడాలి? అది నా ప్రశ్న. ఎవరు పాడమన్నారు వాళ్ళని? That is not biblical. అది వాక్యానుసారం కాదు. కాబట్టి వాక్యములో ఆనందించే వాళ్ళు అయి ఉండాలి. ఇది ఎందుకు చెప్తున్నానంటే మనమే పాటలు పాడుతున్నాం కాబట్టి మనకి లక్షణాలు ఉన్నాయా లేవా అనేది పరీక్షించుకోవడానికి ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకున్నాం. మూడు వచ్చినాయి. మొదటిది ఏంటి? రక్షించబడిన వాళ్ళు అయి ఉండాలి. ఒట్టి రక్షణ పొందితే సరిపోదు, పరిశుద్ధతను కాపాడుకునే వాళ్ళు అయి ఉండాలి. మూడవది దేవుని వాక్యములో ఆనందించే వాళ్ళు అయి ఉండాలి. వాక్యములో ఆనందించడం అంటే ఏంటి? నేను దేని విషయంలో ఆనందపడితే నా హృదయం దాని వెంట ఆరాటపడుతుంది. నేను ఆనందించే దాని వైపు నా ఆరాటం ఉంటుంది. అంతే రుజువు. అలా కాకుండా మనం పాడితే, ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు ఒక పాట పాడాం మనం. ఏం పాట పాడాం? దేవుడు మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉన్నాడు. నిజమేనా అది? అది నిజమేనా? ఊరికి ఆలోచిద్దాం. అది నిజమేనా? తోడుగా ఉన్నాడు. పొద్దున్నే లేచి బైబిల్ చదువుకోడు, ప్రార్థన చేసుకోడు, దేవుని పనుల్లో ఆసక్తి ఉండడు. ఇప్పుడు అతను ఈ పాట పాడాడు అనుకోండి. ఏం పాట? దేవుడు మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉన్నాడు. ఆ పాట నిజమే అవుతుంది? అది అవుతుందా? అవ్వదు. అందుకే పాడకూడదని చెప్పేది. కాబట్టి పాటల్లోకి వెళ్తే అంత ఉంది, మనం తెలియక పాడేస్తున్నాం. అందుకే ఆమోసు గ్రంథంలో దేవుడు ఏం చెప్పాడంటే పిచ్చి పాటలు అన్నాడు. పిచ్చి పాటలు అంటే దానికి అర్థం ఉండదు, పరమార్థం ఉండదు, ఎందుకు పాడుతున్నారో తెలియదు. అందుకు మనం పాడేటప్పుడు మూడు ఏకీభవించాలి. ఏంటా మూడు? మన ఆత్మ, మన మనస్సు, మన శరీరం, ఈ మూడు ఏకీభవించకుండా మనం పాట పాడితే అది అబద్ధం. సైన్స్ చదువుకునే వాళ్ళకి స్కూల్లో ఒక ఎక్స్పెరిమెంట్ ఉంటుంది. కాంతి రుజుమార్గంలోనే ప్రయాణం చేయును అని అనడానికి ఒక ఎక్స్పెరిమెంట్ ఉంటుంది. ఆ ఎక్స్పెరిమెంట్ ఏంటో చెప్తారా? ప్రయోగం. కొవ్వొత్తి వెలిగించి ఒక పక్కన పెడతారు, మూడు అట్ట ముక్కలు పెడతారు. ఆ మూడు అట్ట ముక్కలకి ఒకే ఎత్తులో, సమానమైన ఎత్తులో రంధ్రం వేస్తారు. యువతల వైపు నుంచి అతను చూస్తుంటాడు. కాంతి రుజుమార్గంలో ప్రయాణిస్తుంది అని అంటే ఈ రంధ్రాలన్నీ ఒకే మార్గంలో ఉంటే కాంతి రుజుమార్గంలో ప్రయాణిస్తుంది అని అర్థం. ఇప్పుడు మధ్యలో ఈ ప్రస్తుతం జరుగుతున్న ఈ పరిస్థితిలో ఏదైనా ఒక అట్ట మొక్కను పక్కకు జరిపారనుకోండి, ఏం జరుగుతుంది? కాంతి ఆగిపోద్ది. సేమ్ మనం పాట పాడేటప్పుడు మన ఆత్మ, మన మనస్సు, మన శరీరం ఈ మూడు ఒకే రకమైన మార్గంలో లేవనుకోండి, మనం పాడే పాట ఏమవుతుంది? అబద్ధం అవుతుంది. అది సంగతి. ఇప్పుడు దాకా ఆలోచించండి, ఎన్నిసార్లు పాడామో మనం అబద్ధాలు, ఎన్ని అబద్ధాలు పాడామో ఇప్పటికే. ఇవన్నీ అక్కడ లెక్కలోకి వస్తాయా రావా? ఏంటి అక్కడ చూస్తున్నారు? వస్తాయా చెప్పండి? తప్పకుండా వస్తాయి. వస్తాయి అంటున్నారు, తప్పకుండా వస్తాయి. అయితే రెండు రకాల లెక్కలు ఉంటాయి. తెలిసి చేసిన దానికి లెక్క వేరు, తెలియక చేసిన దానికి లెక్క వేరు. లెక్క అయితే ఖచ్చితం, లెక్క అయితే గ్యారంటీ. ఎందుకంటే యేసుప్రభువే చెప్పాడు, తెలియక తప్పిదము చేసిన వానికి తక్కువ దెబ్బలు తగులును, యజమానుని చిత్తం ఎరిగియుండియు అలాగు చేయని వానికి ఎక్కువ దెబ్బలు, అనేక దెబ్బలు తగులును. కాబట్టి మనం తెలిసి పాడినా తెలియక పాడినా లెక్క అయితే ఉంటుంది. కాబట్టి సహోదరులారా, అందుకనే పాట పాడేటప్పుడు కూడా అన్యమనస్కంగా ఉండకూడదు. అందుకనే మన సంఘంలో ఇప్పుడు మనం ప్రాముఖ్యమైన సమయానికి వచ్చాం అన్న మాటలు మనం వినం. చాలా స్థలాల్లో వింటుంటాం, ఏమని? ఇప్పుడు మనం ప్రాముఖ్యమైన సమయంలోకి వచ్చామండి. ప్రాముఖ్యమైన సమయం అంటే వాళ్ళ దృష్టిలో ఏది? వాక్యం చెప్పే టైం అని. మరి పాటలు పాడే టైం ఏంటి అంటే వాళ్ళ దృష్టిలో పాటలు పాడే టైం ఏంటని, అదంత ప్రాముఖ్యమైంది కాదు. దేవుడు అట్లా అనుకుంటాడా?
ప్రారంభ ప్రార్థన నుంచి ముగింపు ప్రార్థన దాకా అంత ప్రాముఖ్యమైన సమయమే. అందుకే సుందరవతి సంగమ ఆ పాట రాసిన ఆయన ఆగస్టీన్ గారు, ఆయన అంటాడు సంఘస్థులతో, from bell to benediction everybody should present. From bell to benediction, ఆరంభం నుండి ఆశీర్వాదం వరకు, ఆరంభ గంట నుండి ఆశీర్వాదం వరకు ప్రతి వాళ్ళు. క్రైస్తవ సంఘములో ఏది ప్రాముఖ్యమైన సమయం? కార్యక్రమాల్లో ప్రారంభ ప్రార్థనే ప్రాముఖ్యమైన సమయం. కాబట్టి ఇది మనం ఎరిగి ఉండాలి. సరే, 3 లక్షణాలు వచ్చాయి చెప్పండి. ఇలా ఆలోచిస్తే చాలా టైం అవుతుంది. మొదటి ఆత్మ సంబంధమైన లక్షణాలు ఏంటి? మొదటగా రక్షించబడి ఉండాలి. రెండవదిగా పరిశుద్ధతను కాపాడుకునే వాళ్ళు ఉండాలి. 3, దేవుని వాక్యం పట్ల ఆనందించే వాళ్ళు ఉండాలి. 4 చెప్తాను, భక్తి కలిగిన వాళ్ళై ఉండాలి. భక్తి అనేది ఏంటి? భక్తి అనేది ముఖంలో వైఖరిలో కనబడేది. అందుకనే పేతురు మొదటి పత్రిక 3వ అధ్యాయంలో రాస్తూ ఇలాగంటాడు, దైవభక్తి కలవారమని చెప్పుకొను స్త్రీలకు తగినట్టు. అంటే భక్తి లోపలుంటే బయటికి అది కనపడాలి. భక్తి నా లోపలుంటే నా వైఖరిలో కనపడాలి. అది ఈ 4 లక్షణాలు జ్ఞాపకం పెట్టుకుందాం. ఇంకా రాయొచ్చు ఊరికే. మానసిక సంబంధమైన లక్షణాలు ఏంటి? లూసిఫర్ అంతకుముందు ఎవరు? సింగరే కదా. 3 దూతగణాలు ఉన్నాయని అందరికీ తెలుసు. ఏమేమి దూతగణాలు? ప్రభు దగ్గర ఉన్న దూతగణాలు చెప్పండి. సమాచార దూతగణం, రెండవది సమర దూతగణం, మూడవది సంగీత దూతగణం. దేవుని దగ్గర ఎన్ని దూతగణాలు ఉన్నాయి? సమాచార దూతగణం. సమాచార దూతగణానికి హెడ్ ఎవరు? గాబ్రియేలు. సమర దూతగణానికి హెడ్ ఎవరు? మిఖాయేలు. సంగీత దూతగణానికి హెడ్ ఎవరు? లూసిఫర్. లూసిఫర్ అంటే అర్థం ఏంటి? లూసీ అనేది వెలుగు అని అర్థం. దాంట్లో నుంచే వెలుగు అన్న పదం వచ్చింది. లూకాస్ అన్న పదం ఆ భాషలో నుంచే, అందులో నుంచే వచ్చింది. లూకా అంటే వెలుగు అని అర్థం, దీపం అని అర్థం. లూకియా, లూకస్, లూకా, లూసీ ఇవన్నీ వెలుగు అని పదం. అందుకే తేజో నక్షత్రమా వేకువ చుక్క అని రాయబడింది. ఇప్పుడు వాడు పాట పాడుతంటే వాడు మనసులో అనుకున్నాడా లేకపోతే పైకనేశాడా?
చెప్పాలి, మనసులో అనుకున్నాడు. కానీ దేవుడు ఏం చేశాడు? మనసులో అనుకున్నదే పట్టి తోసి పడేశాడు. అంటే వాడు పాడతా పాడతానే అనుకొని ఉంటాడు. వాడు రెండు ఆప్షన్స్, పాట ఆపైనా అనుకొని ఉండాలి, లేకపోతే రెండో ఆప్షన్ ఏంటి? పాట పాడతానైనా అనుకొని ఉండాలి. ఇప్పుడు దేవుడు ఏం చేశాడు? పట్టుకున్నాడు, అక్కడే దొరికాడు, తోసేశాడు. వెంటనే పోరా కిందకి అని ఉంటాడు. వెళ్తుంటే వెంటనే ఏమని ఉంటాడు? జస్ట్ ఇమాజిన్ చేయండి, ఇదంతా బైబిల్లో లేదులే, నేను ఇలాగ అనుకుంటున్నాను. ఏమని ఉంటాడు? ఏం చేశాను అంటాడు. ఫస్ట్ పాయింట్ అదే. అంటే ఏమని ఉంటాడు? నీ మనసులో ఏమనుకుంటున్నావో నాకు తెలుసురా అని అంటాడు. నేనేమనుకోవట్లేదు ప్రభువా అన్నాడు. అందుకే దేవుడు పట్టేసుకున్నాడు. గెట్ లాస్ట్, నువ్వు అక్కర్లా, నీ పాట అక్కర్లా, నీ సంగీతం అక్కర్లా. అర్థమైందా? అందుకు క్రైస్తవ సంఘంలో పాటలు అంత ప్రాముఖ్యం. మనం పాడేటప్పుడు కళ్ళు దగ్గర పెట్టుకొని, ఒళ్ళు దగ్గర పెట్టుకొని పాడాలి. అంత ప్రాముఖ్యం పాటల సమయం. సహోదరులారా, ఇది మనం ఎరిగి ఉందాం. ఇది మానసిక సంబంధమైన లక్షణం. మనస్సు, నేనేం పాడుతున్నాను అన్నది వివేచన. భౌతికపరమైంది ఏముండాలి? లయజ్ఞానం ఉండాలి, శృతి జ్ఞానం ఉండాలి, ఇతరులతో కలిపి పాడే నైపుణ్యం ఉండాలి. లయ జ్ఞానం, శృతి జ్ఞానం, ఇతరులతో కలిపి పాడేది, ఇవేమి లక్షణాలు? భౌతికపరమైన లక్షణాలు. ఇప్పుడు మిమ్మల్ని ఒక చిన్న ప్రశ్న అడుగుతాను. లోకంలో సంగీతం ఈ మూడిట్లో, క్రైస్తవ సంఘాలలో సంగీతం ఈ మూడు రకాలుగా వెళ్తుందా లేదా మూడవ రకంగానే వెళ్తుందా? మీ అభిప్రాయం ఏంటి? మూడవ రకంతో కొట్టుకెళ్ళిపోతున్నారు. అంటే టాలెంట్ ఉంటే చాలు, లయ ఉంటే చాలు, శృతి ఉంటే చాలు, కలిపి పాడగలిగితే చాలు, పాడేస్తున్నారు. కానీ దేవునికి ఏది ముఖ్యం? ఆత్మ సంబంధమైనది, అది ముఖ్యం. ఆలోచిస్తూ పాడడం అది ముఖ్యం. ఇది మనం ఎరిగి ఉన్నప్పుడు మనం పాటల ద్వారా పాపం చేయకుండా ఉంటాం. దేని ద్వారా? పాటల ద్వారా. అప్పుడు మన విషయమై ఆ మాట ప్రభు అనడు, అతని పాట పాపమగునుగాక, అతని ప్రార్థన పాపమగునుగాక అనుంది బైబిల్లో. ఎవరి గురించి? యూదా ఇస్కరియోతు గురించి. ఎక్కడుంది? 109వ కీర్తనలో ఉంది. ప్రార్థన పాపం అవుతుంది. ప్రార్థన పాపం అయితే పాట పాపం అవుదా? ఖచ్చితంగా అవుతుంది. ఎప్పుడవుతుంది? ఆ సెన్స్ లేకుండా పాడితే. ఇక్కడున్న మనందరం పరీక్షించుకుందాం. ఈవెన్ నేను ఎవరి కోసం చెప్పట్లే ఈ మాట, మనందరం ఈ పాటలు ఎన్నిసార్లు అబద్ధాలు పాడాం. పాట పాడినప్పుడల్లా భయమేస్తుంటుంది. ప్రేమ స్వరూప నాపై చూపిన నీ ప్రేమను నే కీర్తింతును. తర్వాత నీకన్నా నాకెవరున్నారు. నిజమేనాది? దాని అర్థం ఏంటి? నీకంటే నాకెవరూ లేరు అంటావు. చర్చికి బయలుదేరే టైంకి చుట్టాలు వస్తారు, ఏం చేస్తావు అప్పుడు? ఆగిపోతారు. పాటలో ఏం పాడుతున్నావు? నీకన్నా నాకెవరున్నారు అని పాడుతున్నావు. ఇప్పుడు చెప్పండి, పాటకి బాటకి మ్యాచ్ అవుతుందా? అప్పుడు ప్రభు ఏమంటాడు ఈ పాట పాడేటప్పుడు? ఛీ అబద్ధికుడా, అబద్ధికురాలా, ఆపు అని అనుకోడా? తర్వాత ఆఖరి వచనంలో ఇంకొక అబద్ధం పాడతాం. పాట అబద్ధం కాదు, మనం పాడేది. ఏ క్షణమున నీ అనుదినం అని పాడినా బావుండు, మరీ భయంకరంగా పెద్ద పదం అనేస్తున్నాం. ఏంటిది ఆ పెద్ద పదం? అనుక్షణం అంట. అనుక్షణం అంటే tick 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 tick, దాన్ని క్షణం అంటారు. ప్రతి క్షణం నేను భయంతోనే ఉంటాను ప్రభువా అని పాడుతున్నాం. నిజమేనది? నిజమేనా? అదన్నమాట. కాబట్టి ఈ పాట పాడినప్పుడల్లా ఆ రెండు అనుభవాలతో మనం పాడాలి. అనుభవంలో నుంచి పాడితే సంతోషం ఉంటుంది, కనీసం ఆశతో నుంచి పాడితే సంతృప్తి అయినా ఉంటుంది. ఏమని? ప్రభువా, నేను కొన్ని క్షణాలు పడిపోయాను, కొన్ని గంటలు పడిపోయాను, కానీ అనుక్షణము భయంతో ఉండాలనే ఆశ అయితే ఉంది, కానీ జారిపోతున్నాను ప్రభువా అని, అలా ఉండాలని నాకు ఆశ ఉందా ప్రభువా అని ఆశతోనైనా పాడాలి. అర్థమవుతుందా చెప్పేది? అది పాటలు అంటే అదండి. అంతేగాని పాట అంటే నా వాయిస్ బాగుంది, నాకు శృతొచ్చు, నాకు ఇన్స్ట్రుమెంట్లు వచ్చు, రిథమ్ వచ్చు అని పాడేయటం కాదు. అది మూడవ హోదా సరిపోతుంది. మూడవ హోదా అంటే ఏంటి? ఆత్మ సంబంధమైనది, మానసిక సంబంధమైనది, భౌతిక సంబంధమైనది. భౌతిక సంబంధమైన దానికి మ్యాచ్ అవుతుంది, కానీ శరీరం కేవలం నిష్ప్రయోజనం అన్నాడు ప్రభు. శరీరం ద్వారా చేసే పనులు నిష్ప్రయోజనం. కాబట్టి మనం అలా పాడేటప్పుడు అట్లా పాడాలి. అలాంటి పాటలు ఉన్నాయా కొన్ని? మనం అడ్డం పడే పాటలు కొన్ని చెప్పండి. మన పాడటానికి అబద్ధాల్లాగా కనిపించే పాటలు ఇంకా కొన్ని చెప్పండి.
దినదినంబు యేసుకు దగ్గరగా చేరుతా. నిజమేనా అది? అంటే 22 కంటే 23లో, 23 కంటే 24లో, జనవరి కంటే ఫిబ్రవరిలో, ఫిబ్రవరి కంటే మార్చిలో దగ్గరకు వచ్చావా, దూరం జరిగామా? అది మనకు తెలియదు, నీకే తెలుసు, నీ అంతరాత్మకు తెలుసు. ఇప్పుడు పాడేటప్పుడు మనం అలా పాడుతున్నాం అనుకోండి, పరలోకం నుంచి ప్రభు వినేటప్పుడు ఏమంటాడు దాన్ని? అది ఆలోచించాల. అదండి పాటలు పాడే విధానం. అప్పుడు మనం పాడేది, అందుకే పౌలు కూడా అన్నాడు, ఆత్మతో పాడుదును మనస్సుతో పాడుదును. ఆత్మతో పాడినప్పుడు ఇలా ఉంటుంది వైఖరి. ఆత్మతో ప్రభువా దినదినంబు నీకు దగ్గరగా చేరుతున్నానని పాడుతున్నాను, కానీ లేదు నాయనా, ఏదో తేడా కొడుతుంది నాకు, దూరం అవుతున్నాను, వాక్య ధ్యానం పడిపోయింది, సహవాసం పడిపోయింది, ప్రార్థన పడిపోయింది, నన్ను క్షమించు ప్రభువా, కానీ దగ్గరగా చేరాలని నాకు ఆశ ఉంది ప్రభువా అంటే ప్రభు అంగీకరిస్తాడు. ఎందుకు? ఆయన యొద్ద ఏం దొరుకుతుంది? క్షమాపణ దొరుకుతుంది. అట్లా ఇంకోటి చెప్పండి అట్లాంటిది. యేసు స్వామి, ఇది మరీ భయంకరమైంది. నీకు నేను నా సమస్తమిత్తును. ఓరి బాబోయ్, యేసుస్వామి నీకు నేను నా సమస్తం ఇచ్చేస్తాను. అది నిజమేనది. ఇలా చూస్తే చాలా ఉంటాయి అడ్డం పడే పాటలు. ఇంకో పాట చెప్పండి. ఇదిగో దేవా నా జీవితం. ఆపాదమస్తకం అంటే, ఆపాదమస్తకం అంటే ఏంటి? ఆపాదమస్తకం అంటే అర్థం చెప్పండి మీలో ఎవరైనా. పాదం అంటే పాదం, మస్తకం అంటే తల, మస్తిష్కం. ఆపాదం అంటే పాదం నుంచి తలకాయ దాకా మొత్తం నీకే అంకితం. కానీ చూసే అన్ని పనికిమాలి దృశ్యాలు. నోరేం పాడుతుంది? ఆపాదమస్తకం అని పాడుతుంది. కళ్ళు ఏం చూస్తున్నాయి? పనికి మాలి చూస్తుంది. ఈ రెండింటికి మ్యాచ్ అవుతుందా? అవటల్లా. మరి అప్పుడు అదేమవుతుంది? అబద్ధం, అబద్ధం. అలాంటివి ఉన్నాయా కొన్ని చెప్పండి. అందుకే అలాంటప్పుడు మనం ఆగి ఆలోచించి కన్నీళ్లతో పాడాలి. అది ఇంకా భౌతికంగా ఇంకేమి లక్షణాలు అని అంటే, ఎప్పుడైతే మనలో ఆత్మ సంబంధంగా లేక ఆత్మను మనస్సును విడదీయటం చాలా మైన్యూట్ లైన్ ఉంటుంది. మనలో విరిగి నలిగిన మనసు ఉందనుకోండి, అందులో నుండి వచ్చే పాట డిఫరెంట్గా ఉంటుంది. ఏ మనసులో? విరిగి నలిగిన మనసు. విరిగి నలిగిన మనసులో నుండి వచ్చే పాటలో దేవుని ప్రేమను తలపోసుకున్నప్పుడు కన్నీళ్ళు వస్తాయి.
మనసుకును శరీరానికి లింక్ ఉంటుందా? ఉంటుందా ఉండదా? ఏంటండి అటు చూస్తున్నారు? మనసుకు శరీరానికి లింక్ ఉంటుందా ఉండదా? ఉంటుంది. ఉంటుందని ఎలా చెప్తారు? మనసు గాయపడితే కళ్ళల్లో నుంచి నీళ్ళు వస్తాయి. మనసు గలిబిలిగా ఉంటే ముఖం జారేసుకొని ఉంటారు. శరీరానికి మనస్సుకు లింక్ ఉంటుంది. ఇప్పుడు యేసు ప్రభు ప్రేమ గురించి మనస్సు నిండిపోయిందనుకో, కళ్ళల్లో నుంచి ఏమొస్తాయి? నీళ్ళు వస్తాయి. అదా ఇన్వాల్వ్ అయి పాడడం. విరిగి నలిగిన మనస్సు మనలో ఉన్నప్పుడు పాటలో లీనమవుతాం. ఇలాగ మనం పాటలో పాటలు పాడాలి. మంచిది. ఇదే ఒక బైబిల్ స్టడీ లాగా అయిపోతుంది. నా ఉద్దేశం అది కాదు, బట్ మనం ఎలా పాడుతున్నాము అనేది తెలియజేయడం కొరకు నేను ఈ మాటలు మీతో జ్ఞాపకం చేయడం జరిగింది. సో పాడువారికి, పాడువారంటే పాడైపోయిన వాళ్ళని కాదు, పాటలు పాడే వాళ్ళకి మూడు లక్షణాలు ఉండాలి. ఆత్మ సంబంధమైనవి ఉండాలి, మానసిక సంబంధమైనవి ఉండాలి, భౌతిక సంబంధమైనది ఉండాలి.